ఇంకొకటి, తెలంగాణ ప్రజలకు ఇంకొక ముఖ్యమైన శుభవార్త, వాళ్ళకి జనవరి నుంచి సన్నబియ్యం రేషన్ షాపుల ద్వారా సరఫరా. గవర్నమెంట్ అయితే తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళకి తెలంగాణ ప్రజలకి సన్నబియ్యాన్ని ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించుకోవడం జరిగింది. దానికి సంబంధించిన వార్త ఇది. జనవరి నుంచి సన్నబియ్యం రేషన్ షాపుల ద్వారా సరఫరా, తెల్ల రేషన్ కార్డు ఉన్న వారందరికీ పంపిణీ, సబ్సిడీపై గోధుమలు కూడా. బియ్యం డైవర్ట్ చేసే డీలర్లపై చర్యలు, విజిలెన్స్ కమిటీ సమావేశంలో మంత్రి ఉత్తమ్. పౌరశాఖల పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నిన్న దీన్ని ప్రకటించడం జరిగింది. తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి కుటుంబానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రేషన్ రేషన్ షాపుల ద్వారా జనవరి నుంచి సన్న బియ్యం సరఫరా చేయనున్నట్టు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించారు. సన్న బియ్యం ఇవ్వడంతో పాటు గోధుమలు సైతం సబ్సిడీ ధరకి అందిస్తామని తెలిపారు. బియ్యం లబ్ధిదారులకు అందించకుండా డైవర్ట్ చేస్తే రేషన్ డీలర్లపై కఠిన చర్యలు తీసుకుంటామని మంత్రి హెచ్చరించారు. హరీష్ రావుపై కేసు. మాజీ M L A Gongidi Sunitha, M L M L C Deshapati Srinivas పైన యాదాద్రి మాడవీధులు ఎందుకు పెట్టారు కేసు అంటే, యాదాద్రి మాడవీధుల్లో ఇతర వ్యక్తులతో పూజలు చేసి భక్తుల మనోభావాలకు భంగం కలిగించేలా ప్రవర్తించారని యాదగిరిగుట్ట పోలీస్ స్టేషన్లో E O Yadagirigutta E O executive officer ఎవరైతే ఉన్నారో ఆయన కంప్లైంట్ చేయడంతో హరీష్ రావుపై నిన్న కేసు నమోదైనట్టుగా నమోదయ్యింది. ఎన్ని కేసులు దానికి ఎన్ని కేసులు పెట్టినా పోరాటం ఆగదు అని చెప్పేసి మళ్ళీ హరీష్ రావు గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం హరీష్ రావు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సీఎం రేవంత్ని సీఎం రేవంత్ దేవుణ్ణి సైతం మోసం చేశారు. పాలకుడు మాట తప్పితే ఆ పాపం ప్రజలకు తగలొద్దు. రేవంత్ రెడ్డిని దేవుడు క్షమించాలని లక్ష్మీనరసింహస్వామిని వేడుకున్నా అని ప్రెస్ మీట్లో మాట్లాడ మాట్లాడారు ఎమ్మెల్యే హరీష్ రావు.